ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు NOVEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఎంప్రెస్ కార్డు చేసుకుందాం. ఇంకోటి నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు చేసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కోరుకున్నది సాధిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలత ఉంటుంది. ఆర్థికమైన స్థిరత్వం కలుగుతుంది. శత్రువుని విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి కానీ, అంటే ఓ పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వయసు వాళ్ళకి కానీ, ప్రెగ్నెన్సీ కొత్తగా పిల్లలు డెలివరీ అయిన వాళ్ళకి కానీ వృద్ధి ఇంకా బాగుంటుంది. అంటే మళ్ళీ రీజాయినింగ్, జాబ్లో రీజాయినింగ్ కానీ, ప్రాపర్టీస్ కొనుక్కోవడం ఇలాంటివి ఏమైనా బాగుంటుంది. పూర్తి అనుకూల కాలం మీకు. పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అయ్యే అవకాశము, ఇల్లు కొనుక్కునే అవకాశము, ఇలాంటివి అనేక రకాల శుభాలు జరిగే అవకాశం ఉంది. మీ కంపెనీ వాళ్ళు చెప్తూ ఉంటారు, men may come men may go, company transfer ever. మనుషులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు, కానీ కంపెనీ నడుస్తూ ఉంటుంది. మీ లైఫ్లో ఐరం గైరం ఎవరున్నా కానీ మీకు మీ లైఫ్ మీకు నడిచిపోతూ ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. మీ వీక్నెస్ మీరు తెలుసుకుని దాన్ని జయించే ప్రయత్నం చేస్తారు. జీవితంలో స్థిరమైన వృద్ధి, రాబోయే ఐదేళ్ళు రాబోయే పదేళ్ళు ఏం చేయాలి అనే విషయాల్లో ఆలోచించుకుని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో కొంత మీరు విజయం సాధిస్తారని చెప్పచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of pentacles, present judgement, future two of pentacles. మీ పాస్ట్లో కొంత డిపెండెన్సీ, లేదా పక్క వాళ్ళ మీద ఆధారపడి జీవించవలసిన పరిస్థితి కొంతమందికి. ప్రస్తుతంకి వస్తే జ రియలైజేషన్ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము, ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి మార్పులు చేర్పులు జీవితంలో అనేక రకాలుగా కలుగుతూ ఉంటాయి.
పొరపాట్లు తెలుసుకుంటారు, పొరపాట్లు సరిదిద్దుకుంటారు. జీవితంలో మనం ఏం మిస్ అవుతున్నాము, ఏం పొందాలి, ఏం పొందాలంటే ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఇవన్నీ అర్థమవుతూ ఉంటాయి. మంచి వృద్ధి కలుగుతుంది. ఇరవయో తారీఖు తర్వాత బలమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, ఇంకా వృద్ధి కలుగుతుంది. ఫ్యూచర్ కార్డులో కొంత ఫైనాన్షియల్ అప్ అండ్ డౌన్స్ కనబడుతున్నాయి. టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మూడ్ స్వింగ్స్ కానీ, తెలియని భయంతో ఆందోళనతో జీవించడం కానీ ఇలాంటివి ఉంటాయి. భయపడద్దు, ఏమీ జరగదు. జీవితంలో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి, మీకు వస్తాయి, అంతే. అలా అనుకోవాలి తప్ప ఇది తప్ప జీవితం లేదు, ఇలాగైతే ఎలాగైనా భయపడకూడదు. భయపడకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ప్రత్యేకమైన చిక్కులు ఏమి ఉండవు, బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఉంటారు, జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది. అందులో జాయింట్ ఫ్యామిలీస్ ఉంటే ఇంకా బాగుంటుంది, ఇంకా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. లైఫ్లో కంప్లీషన్, అన్ని రకాలుగా తృప్తిగా ఆనందంగా జీవితం సాగుతుంది. సామాజిక విషయాలకు వచ్చేసరికి ఒక మొండి సమస్య ఏదో ఉంటుంది. సపోజ్ మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నారు, మీ పక్క ఫ్లాట్ అయిన జోళ్ళు చెత్త అన్నీ మీ గుమ్మం ముందు పెడుతూ ఉంటాడు. మీ ఎదురు ఫ్లాట్ అయినా చెప్తే వినడు, గొడవ అవుతుంది. అది నాలుగు సార్లు అడిగితే నా ఇంటి ముందే పెట్టుకున్నాడు, కానీ మీ గుమ్మం ముందర ఎదురుగా ఉంటాడు ఆయన. ఇలాగా ఊహించిన చిక్కులు చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరి నుంచి వస్తుంది, ఏ రకమైన సమస్య వస్తుంది అర్థం కాకుండా జిగ్జాగ్గా ఉంటుంది. అందువల్ల ఎవరిని ఏది తొందరగా రియాక్ట్ అయిపోవద్దు. మీరు తొందరగా కోపం తగ్గించుకొని, సరే కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు పడేసి ఉంటారు, చూద్దాం చెప్దాం అనుకోవాలి తప్ప మీరు వెళ్ళి గొడవకి వెళ్ళిపోయారంటే ఆ గొడవ ఇంకా పెరిగిపోతుంది. ఎవరితో గొడవ పడద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మీరు ఏదైనా ప్రాజెక్ట్ మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, మీరు ఏదైనా శాలరీ హైక్ అడగాలనుకుంటున్నారా, మీ బాస్ మూడ్ చూసి మీరు మాట్లాడండి. తొందరపడికి వెళ్ళి అడిగేయాలి, తేల్చేసుకోవాలి. పక్క వాళ్ళు మిమ్మల్ని గిల్లుతూ ఉంటారు, వెళ్ళి అడిగే ఎన్నాళ్ళు అలా ఉంటావు కామ్గా, తేల్చేసుకుని ఒట్ట ముక్క తేల్చేయి అంటారు. ఆ తేల్చేసుకుంటే మీ పొమ్మంటే ఉద్యోగం పోయినట్టే. ప్రాజెక్ట్ రిలీజ్ చేస్తారు అనుకోండి, మీ పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేదని ఏం చేస్తారు, ఉద్యోగం పోతుంది. అందువల్ల గొడవ పడద్దు. ఉద్యోగం మారాలన్నా, ప్రాజెక్ట్ మారాలన్నా, ఏదైనా అడగాలన్నా అవకాశం సమయం చూసి మాట్లాడాలి తప్ప తొందరపడద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెవిల్. డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. క్వీన్ ఆఫ్ కప్స్, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, ఉద్యోగం రాదు. వచ్చినా కానీ మీరు తీసుకోరు, ఏదైనా ఆఫర్ వచ్చినా కానీ మీరు తీసుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత కొత్త అవకాశాలు ఏమైనా వస్తాయి, కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్ బెనిఫిట్లు ఉంటాయి అందరికీ కూడా. ఊహించిన డబ్బు ఏదైనా పెద్ద మొత్తం డబ్బు వచ్చే అవకాశం కొంతమందికి కనబడుతుంది. లేదా శాలరీ హైక్ కానీ, ఏదైనా ల్యాండ్ ఏదైనా ఉంటే దాని వాల్యూ పెరగడం కానీ, ఇలాగ ఏదైనా ప్రాపర్టీ వాల్యూ పెరగడం అనేది కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
స్ట్రెంగ్త్, కొంచెం ఆరోగ్యం కేర్ తీసుకోండి. ఈ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం ఏమీ చేయలేం. ఇక మీకు వచ్చింది, మీకు సామాజికంగా నైట్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా, ఎదుటివాడు వాడు రఫ్గా ఉంటాడు, ఎదుటి మనిషి, మనం ఏం చేయలేం వాళ్ళని, మన మాట వినరు వాళ్ళు, వాడు తెలుసు వాడు చేస్తుంది తప్పని, అయినా కానీ మూర్ఖత్వంగా ఉంటాడు. వాడి గురించి ఆలోచించి మన మనసు పాడు చేసుకోవడం అనవసరం. ఈ టైంలో మీకు యాంగ్జైటీ, ప్రెషర్ ఉంటుంది. ఎక్కువ ఆలోచించద్దు, మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. బీపీ ట్యాబ్లెట్ రెగ్యులర్గా వేసుకోండి. కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ కప్స్, ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. సమస్య ఏదైనా వచ్చి గొడవ ఏదైనా అవుతుంటే, బాధలు వస్తుంటే పక్కకి వెళ్ళిపోండి అక్కడి నుంచి. నేను తర్వాత మాట్లాడతాను, నాకు ఫోన్ కాల్ ఉంది చెప్పి వెళ్ళిపోండి అక్కడి నుంచి. తప్ప అనవసరంగా ఎవరితో ఎలాంటి ఇష్యూస్లో ఏది కూడా వాదనలేమి పెట్టుకోవద్దు, ఎవరితోటి కూడా ఎవరితో వాదించద్దు. మూడో వారంతో మౌనంగా ఉండండి. నాలుగో వారం ప్రశాంతంగా కాలం గడుస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Four of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Queen of pentacles. మగవారి చాలా బాగుంటుంది. ఏదైనా ఉద్యోగంలో డెవలప్మెంట్ కానీ, మంచి ప్రాజెక్ట్ రావడం కానీ, ఉద్యోగం మారడం కానీ, ఏదైనా బెనిఫిట్లు ఏదైనా అకస్మాత్తుగా బెనిఫిట్లు వస్తాయి, చాలా బాగుంటుంది. ఆడవారు బిజీ బిజీ ఉంటారు. ఇరవయో తారీఖు దాకా ఖాళీ ఉండదు, ప్యాకప్ అయిపోయి ఉంటారు. తర్వాత నెమ్మది నెమ్మది కొంత ఫ్రీ అవుతారు. వైవాహిక జీవితంలో అనవసర విషయాలు డిస్కషన్లు పెట్టుకోవద్దు. ఇప్పుడు మీ గురించి, మీ భార్యాభర్తల గురించి, మీ పేరెంట్స్ గురించి మాట్లాడుకుంటే ఓకే, మీ పిల్లల గురించి మాట్లాడుకుంటే ఓకే, మీ ఎవరో మీ ఫ్రెండ్ కూతురు గురించి, మీ ఫ్రెండ్ కొడుకు గురించి వాళ్ళు ఏదో ఎలాగున్నారు, వాళ్ళు అలాగున్నారు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, అనవసర విషయాలు తలలో దూచుకుని భార్యాభర్తల మధ్యలో ఘర్షణ వాతావరణం ఎదుర్కొంటూ ఉంటారు. ఇరవై ఒకటో తారీఖు అలాంటి పరిస్థితి ఉంటుంది. ఇరవై ఒకటి తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకోవద్దు, అది ముఖ్యమైన సూచన. సంతానపరంగా బాగుంటుంది. సంతానం వేరే ఊళ్ళో ఏమైనా ఉంటే సంతానం మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల ఉద్యోగాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ ఇలాగ ఏదైనా మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా అంత అనుకూల కాలం ఉంది, బాగుంటుంది. పెళ్లి కాబట్టి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కానీ మంచి శుభకార్యాలు జరిగే అవకాశం అన్ని రకాలుగా కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి ఫోర్ ఆఫ్ కప్స్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacle, king of pentacles. ఈ చెప్పిన శుభ ఫలితాలన్నీ కూడా ఈ జ్యేష్ఠ వాళ్ళకు ఉన్నాయి. ప్రశాంతమైన జీవితము, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, పెళ్ళి అయ్యే అవకాశము, ఉద్యోగ అవకాశాలు ఇలాంటివన్నీ కూడా జ్యేష్ఠ వాళ్ళకు ఉన్నాయి. చాలా మంచి అవకాశాలు, మంచి జీవితం అంతా ఉంటుంది, బాగుంటుంది. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు కొంత నిర్లక్ష్యంగా ఉంటారు, నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు, గొడవలకు కారణమవుతారు. అనవసరంగా గొడవలు తగాదాలు పెట్టుకునే అవకాశం ఉంటుంది.
నిర్లక్ష్యంగా ఉండద్దు, చెప్పింది వినడం, అలర్ట్గా ఉండడం నేర్చుకోండి. ఎదుటివాడి చెప్పిన మాట పది మాటలు కనీసం నాలుగు మాటని మనం వినాలి. ఒక్క మాట వింటే రాంగ్ అసెస్మెంట్లో పోతాం మనం. అనురాధ నక్షత్రం వాళ్ళు కొంచెం స్వార్థం అవసరం. మీ గురించి మీరు ఆలోచించండి, మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పనులు తలదూర్చొద్దు, అనవసరం పనులు చేయవద్దు, అనవసరం మాటలు మాట్లాడొద్దు. డబ్బు ఖర్చు కానీ, టైం కానీ, పని కానీ ఏదైనా కానీ మీ పని వదిలేసి పక్క వాళ్ళ పని చేయడం అవన్నీ అనవసరం పనులు. అలా చేతు చేయడం వల్ల సమస్యలు కొని తీసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, లేదా శరభ కవచం చదువుకోండి. ఓం ఖేం ఖాం కంపట ప్రాణాంగ్రహ ప్రాణాంగ్రహ హుం ఫటు సర్వశత్రు సంహరణాయ సర్వశాళ పక్షరాజాయ హుం ఫట్ స్వహ మంత్రం జపం చేయించుకోండి. శరభ కవచం చదువుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి, ఇంటికి దిగ్బంధనం చేయించుకోండి, శూన్యదుర్గ అమ్మవారి ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ ఈ మంత్రం జపం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? లవర్స్, మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజన వశ్యం కురు కురు స్వాహ ఈ మంత్రం జపం చేయండి. ఇది పెద్ద మంత్రం అనుకుంటే ఓం క్లీం నమః అని జపం చేసుకోండి. పదిహేను రోజులు గాను బాగుంటుంది. ఈ పరిహారాలను మన పంతొమ్మిది రోజులు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.